నమస్కారం. ఆర్మూర్ పట్టణంలోని క్షత్రియ సమాజ్ ఆధ్వర్యంలో మా క్షత్రియ సమాజ్ చెందినటువంటి అత్యంత ప్రాచీనమైనటువంటి శ్రీ దత్తాత్రేయ లక్ష్మీనారాయణ మందిర ఆవరణలో మరి గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి నిత్యము 9 రోజులు కూడా అత్యంత వైభవపేతంగా భక్తి శ్రద్ధలతో మా క్షత్రియ బంధువులందరూ, యువకులు, పెద్దలు, క్షత్రియ సమాజ్ సభ్యులందరూ కూడా కలిసి ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క చక్రీ భజన అనే కార్యక్రమము చక్రీ భజన చేస్తూ చాలా ఎంతో గొప్పగా ఈ యొక్క భజన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఇట్టి భజన కార్యక్రమము మన మహారాష్ట్ర రాష్ట్రం నుండి కొన్ని దశాబ్దాల క్రితం ఈ యొక్క చక్రీ భజన కార్యక్రమము మహారాష్ట్ర రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి భక్త బృందం ద్వారా చేయడం జరుగుతుంది. అట్టి సంస్కృతి నాటి నుండి మా ఆర్మూర్ క్షత్రియ సమాజ్ పెద్దలు వాటిని నిరంతరంగా కంటిన్యూస్గా అట్టి భజన కార్యక్రమాన్ని చేస్తూ ఇప్పుడు ఉన్న తరానికి కూడా వాళ్ళు ఆ యొక్క భజన కార్యక్రమము నేర్పడం జరిగింది. అట్టి సందర్భంలో భాగంగా నవయువకులు, క్షత్రియ సమాజ్ పెద్దలందరూ కలిసి కూడా ఈ యొక్క చక్రీ భజన విఠల విఠల్ జయ జయ విఠల్ అనేటువంటి నామస్మరణతో ఎంతో శ్రద్ధతో ఎంతో ఉత్సాహంగా ప్రజలు మన ఆర్మూర్కు చెందినటువంటి క్షత్రియ నవయువకులు మరి వేరే ప్రదేశాలలో తమ యొక్క కొలువులో కానీ వ్యాపారరీత్యా కానీ సెటిల్ అయినటువంటి వేరే ప్రదేశాల్లో ఉన్నప్పటికి కూడాను మన సొంత ఆర్మూర్కు వచ్చేసి ఈ నవరాత్రి ఉత్సవాల్లో కేవలం ఒక రోజైనా వాళ్ళు వచ్చేసి ఇట్టి మహా క్షత్రియ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ చక్రీ భజన అనేటువంటి కార్యక్రమంలో వాళ్ళు పాలు పంచుకొని ఇట్టి చక్రీ భజన కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా పెద్ద ఎత్తున ఇట్టి కార్యక్రమం ప్రతిరోజు జరిగి తీర్థ ప్రసాదాలు మరియు మంగళహారతి వరకు కూడా 9 గంటల రాత్రి నుంచి సుమారు 12 గంటల రాత్రి వరకు 3 గంటలు కూడా ఎంతో ఘనంగా ఇట్టి చక్రభజన కార్యక్రమం చేస్తారు. మరి ఇటువంటి సంస్కృతిని మన నవయువకులు ఎంతో ఉత్సాహంగా చేస్తూ ఈ యొక్క భక్తి శ్రద్ధలతో నవరాత్రి ఉత్సవాల్లో చక్రీ భజన అనేటువంటి ఎంతో గొప్పగా చేయడం జరుగుతుంది. మరి ఇట్టి సంస్కృతిలో భాగంగా మరియు నవరాత్రి ఏదైతే నవరాత్రులు చేస్తూ మరి ఏదైతే నిమజ్జన కార్యక్రమంలో కూడా కొన్ని వేలాది మంది క్షత్రియులు గోల్బంగ్లా సమీపంలో అత్యంత వైభవపేతంగా చక్రీ భజన కార్యక్రమం చేయడం మా క్షత్రియుల సాంప్రదాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి ప్రజలందరూ కూడా మా ఆర్మూర్ దత్తాత్రేయ లక్ష్మీ మందిరం క్షత్రియ సమాజ్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు. చాలా ఎంతో గొప్పగా ఈ యొక్క భజన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఇట్టి భజన కార్యక్రమము మన మహారాష్ట్ర రాష్ట్రం నుండి కొన్ని దశాబ్దాల క్రితం ఈ యొక్క చక్రీ భజన కార్యక్రమము మహారాష్ట్ర రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి భక్త బృందం ద్వారా చేయడం జరుగుతుంది. అట్టి సంస్కృతి నాటి నుండి మా ఆర్మూర్ క్షత్రియ సమాజ్ పెద్దలు వాటిని నిరంతరంగా కంటిన్యూస్గా అట్టి భజన కార్యక్రమాన్ని చేస్తూ ఇప్పుడు ఉన్న తరానికి కూడా వాళ్ళు ఆ యొక్క భజన కార్యక్రమము నేర్పడం జరిగింది. అట్టి సందర్భంలో భాగంగా నవయువకులు క్షత్రియ సమాజ్ పెద్దలందరూ కలిసి కూడా ఈ యొక్క చక్రీ భజన విఠల విఠల్ జయ జయ విఠల్ అనేటువంటి నామస్మరణతో ఎంతో శ్రద్ధతో ఎంతో ఉత్సాహంగా ప్రజలు మన ఆర్మూర్కు చెందినటువంటి క్షత్రియ నవయువకులు మరి వేరే ప్రదేశాలలో తమ యొక్క కొలువులో కానీ వ్యాపారరీత్యా కానీ సెటిల్ అయినటువంటి వేరే ప్రదేశాల్లో ఉన్నప్పటికీ కూడాను మన సొంత ఆర్మూర్కు వచ్చేసి ఈ నవరాత్రి ఉత్సవాల్లో కేవలం ఒక రోజైనా వాళ్ళు వచ్చేసి ఇట్టి మహా క్షత్రియ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ చక్రీ భజన అనేటువంటి కార్యక్రమంలో వాళ్ళు పాలు పంచుకొని ఇట్టి చక్రీ భజన కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా పెద్ద ఎత్తున ఇట్టి కార్యక్రమం ప్రతిరోజు జరిగి తీర్థ ప్రసాదాలు మరియు మంగళహారతి వరకు కూడా 9 గంటల రాత్రి నుంచి సుమారు 12 గంటల రాత్రి వరకు 3 గంటలు కూడా ఎంతో ఘనంగా ఇట్టి చక్రభజన కార్యక్రమం చేస్తారు. మరి ఇటువంటి సంస్కృతిని మన నవయువకులు ఎంతో ఉత్సాహంగా చేస్తూ ఈ యొక్క భక్తి శ్రద్ధలతో నవరాత్రి ఉత్సవాల్లో చక్రీ భజన అనేటువంటి ఎంతో గొప్పగా చేయడం జరుగుతుంది. మరి ఇట్టి సంస్కృతిలో భాగంగా మరియు నవరాత్రి ఏదైతే నవరాత్రులు చేస్తూ మరి ఏదైతే నిమజ్జన కార్యక్రమంలో కూడా కొన్ని వేలాది మంది క్షత్రియులు గోల్బంగ్లా సమీపంలో అత్యంత వైభవపేతంగా చక్రీభజన కార్యక్రమం చేయడం మా క్షత్రియుల సాంప్రదాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి ప్రజలందరూ కూడా మా ఆర్మూర్ దత్తాత్రేయ లక్ష్మీ మందిరం క్షత్రియ సమాజ్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు.